హలో, నేను మీ cs rao. అమెరికాలో పరిస్థితి నానాటికి భయంకరంగా తయారవుతుంది. తాజాగా వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం అయితే 90,000 మంది ఏజెంట్లని గన్స్ ఇచ్చి trump పంపించాడు అని చెప్పి తెలుస్తుంది. ఎవరైతే అక్రమ వలసదారులు ఉన్నారో వాళ్ళని పట్టుకొని వెనక్కి పంపించేలాగా వీళ్ళకి బాధ్యతలు అప్పచెప్పారు అని కూడా తెలుస్తుంది. వాస్తవంగా trump అధికారంలోకి వచ్చిన తర్వాత ఫెడరల్ ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగుల్ని భారీగా ఆయన తొలగించారు. వాళ్ళని 90 రోజుల పాటు దూరంగా ఉండమని చెప్పారు. ఆ ప్లేస్లో రెవెన్యూ ఏజెంట్స్ని పెట్టారు, రెవెన్యూ కలెక్షన్ ఏజెంట్స్ని పెట్టారు. ఈ రెవెన్యూ ఏజెంట్స్ని 90,000 మందిని ఆయన నియమించారు. ఈ 90,000 మంది గన్స్ పట్టుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు. భయానకమైనటువంటి వాతావరణం సృష్టించడానికి అంటే కాదు, శాంతి భద్రతలు నెలకొల్పడానికి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ 90,000 మంది రెవెన్యూ ఏజెంట్లు మరి ఏం చేస్తారో ఏంటో, మరి trump వాళ్ళని ఎందుకు నియమించారో, ఆల్రెడీ ఫెడరల్ ప్రభుత్వంలో ఉండేటువంటి కొన్ని వేల మంది ఉద్యోగుల్ని వాళ్ళు ఆయన తొలగిస్తూ ఆర్డర్ ఎందుకు ఇచ్చారో, 90 రోజులు గడువు వాళ్ళకి ఎందుకు పెట్టారో చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆయన డోజ్ అనేటువంటి దాన్ని ఒక దాన్ని పెట్టారు. ఏంటి అంటే దాని లక్ష్యం సామర్థ్యం పెంచాలి ఉద్యోగులది, గవర్నమెంట్ ఎఫిషియన్సీ. అది ఈ గవర్నమెంట్ ఎఫిషియన్సీని పెంచడానికి ఉద్యోగులను సానబట్టడం, పనిచేయనటువంటి ఉద్యోగుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం, పనిచేసేటువంటి ఉద్యోగులకు మరింత సానబెట్టడం, తక్కువ మంది ఉద్యోగులతోటి ఎక్కువ పాలన అందించాలి అనేది trump యొక్క ఆలోచన. ఇదే ఆలోచన మస్క్ trump కి ఇచ్చారు. trump కూడా అదే బాటన తన టెస్లా కంపెనీని కానీ లేదంటే ఎక్స్ని కానీ వీటన్నిటిని కూడా తీసుకెళ్తున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో ఎలన్ మస్క్ చాలామంది ఎంప్లాయీస్ని తొలగించారు ఆయన సొంత కంపెనీలో. ఇప్పుడు ఆయన సలహాదారుగా ఉన్నాడు అమెరికా ప్రభుత్వానికి. ఆయన ఇచ్చినటువంటి సలహా ప్రకారమే డోజ్ పనిచేస్తూ ఉంది. ఈ డోజ్ ఏం చేస్తుందంటే ప్రభుత్వ ఉద్యోగుల మీద పడింది. సో ఇప్పుడు ఫెడరల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో 90,000 మంది గన్స్ పెట్టుకొని రెవెన్యూ ఏజెంట్లుగా మారారు. మరి ఈ రెవెన్యూ ఏజెంట్లు ఏం చేస్తారంటే అక్రమ వలసదారుని ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి వాళ్ళని పట్టుకొని మళ్ళీ తిరిగి స్వదేశాలకు వాళ్ళకి పంపించేటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. అలాగే ట్యాక్స్ ఎగ్గొట్టినటువంటి వాళ్ళని కూడా పట్టుకోబోతున్నారు. ఇల్లీగల్గా ఉండేటువంటి కంపెనీలు, ఇల్లీగల్గా ఉన్నటువంటి వ్యక్తులని ఐడెంటిఫై చేసి వాళ్ళు క్యాచ్ చేస్తున్నారు అనేది. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి సిచ్యువేషన్ యాజ్ ఆఫ్ now అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే యుద్ధ విమానాలను దింపారు. యుద్ధ విమానాల ద్వారా అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు. కొన్ని వేల మందిని వెనక్కి తిరిగి పంపిస్తున్నారు స్వదేశాలకి. కొన్ని వేల మందిని యుద్ధ విమానాలు పెట్టి క్యాచ్ చేయడం, యుద్ధ విమానాలు పెట్టి పంపించడం. దీన్ని మెక్సికో వ్యతిరేకిస్తుంది. మెక్సికోతో పాటు కొలంబియా వ్యతిరేకిస్తుంది. ఇలా అనేక దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలకి ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ అనే కేంద్రంగా అమెరికా ఉంది. ఈ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీగా ఉన్నటువంటి ఆ దేశానికి ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాల ఉండేటువంటి ప్రజలు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి నివాసం ఉండి డాలర్లు సంపాదించేసి ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో చాలామంది అక్రమంగా ప్రవేశించారు అనేది trump ప్రభుత్వం యొక్క అంచనా. trump ప్రభుత్వం తేల్చింది కూడా. దాదాపు 1,50,00,000 మందికి పైగా ఉన్నారనేది చట్టవిరుద్ధంగా అక్రమంగా చొరబడినటువంటి వాళ్ళు మరొక 2 కోట్లు ఉన్నారనేది. వెరసి 4 కోట్ల మంది అక్కడ చట్టవిరుద్ధంగా కానీ అక్రమంగా కానీ చొరబడినటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అనేది ఆయన ప్రభుత్వం తేల్చింది. వీళ్ళందరినీ డిపోర్టేషన్ చేయాలి అంటే వెనక్కి తిరిగి పంపించాలి అనేది ఆయన లక్ష్యం. అందుకే యుద్ధ విమానాలను తిప్పారు. యుద్ధ విమానాలను దింపడంతో పాటు ఆర్మీని దింపారు. సరిహద్దుల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఇప్పుడు 90,000 మంది ఏజెంట్లను దింపారు. వాళ్ళ లక్ష్యం ఏంటంటే మొత్తాన్ని వెనక్కి పంపించడం. దాదాపుగా 14 లక్షల మందిని వెనక్కి పంపించాలనేది వాళ్ళ లక్ష్యం. 6 లక్షల మంది అసలు నేరస్తులే ఉన్నారు, వీళ్ళలో అక్రమంగా చొరబడినటువంటి వాళ్ళు అనేది కూడా చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం గమనిస్తే డెన్మార్క్ మీద కూడా కన్నుపడింది trump కి. అక్కడ గ్రీన్లాండ్ని స్వాధీనం చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు. ఆ ఆలోచన ఎందుకు వచ్చింది అని అంటే రష్యా చైనా యొక్క ఆధిపత్యం అక్కడ ఉంది గ్రీన్లాండ్లో, పనామా మీద వాళ్ళ ఆధిపత్యం ఉంది చైనాది, కాబట్టి అమెరికా తీసేసుకుంటుంది, అమెరికా తీసుకోబోతుంది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. మరోవైపు కెనడా 51వ రాష్ట్రం అవుతుందని చెప్పి ఎప్పుడో చెప్పారు ఆయన. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి టారిఫ్ విధించేశారు, దిగుమతి సుంకాలను పెంచారు. ప్రత్యేకించి మెక్సికో, గల్ఫ్ ఆఫ్ మెక్సికో కాదు, మెక్సికో కాదు, గల్ఫ్ ఆఫ్ అమెరికా అని చెప్పేసి అన్నారు. ఇలాంటివన్నీ ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని trump క్రియేట్ చేస్తున్నారు. మరి ఈ వాతావరణం నుంచి అక్కడ ఉన్నటువంటి అక్రమ వలసదారులు బయటకు రాలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు యుద్ధ విమానాలను పంపించడం అని అంటే కొన్ని దేశాలు యాక్చువల్గా ఒప్పుకోవట్లేదు, అసలు యుద్ధ విమానంలో పంపించడం ఏంటి అని. కొలంబియా లాంటి దేశాలు యుద్ధ విమానాలు మళ్ళీ తిరిగి అమెరికాకు పంపిస్తూ ఉన్నారు అని చెప్పి కూడా తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ డెన్మార్క్ ప్రధానమంత్రి trump తీసుకున్న నిర్ణయం మీద చాలా ఆగ్రహంగా ఉన్నారని తెలుస్తుంది. ఇట్లా అనేక దేశాలు trump తీసుకున్నటువంటి నిర్ణయం మీద అసహనంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు. అయినప్పటికీ పెద్దన్న డాలర్ తోటి అన్ని ట్రాన్సాక్షన్లు జరుగుతాయి ప్రపంచవ్యాప్తంగా. పెద్దన్న ఆదేశాలు, పెద్దన్న ఆంక్షలు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఎవరైతే పాటించరో ఆ దేశం వెనకబడిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలకి అమెరికా ఆర్థిక సహాయం చేస్తుంది. దాంట్లో భాగంగానే అమెరికా పెత్తనం చలాయిస్తుంది. ఇప్పుడు ఒకవేళ అమెరికా మాట వినకపోతే అప్పుడు ఖచ్చితంగా ఆంక్షలు విధించేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినటువంటి trump యుద్ధ విమానాల్లో అక్కడ ఉన్నటువంటి వలసదారులు ఆయా దేశాలకు పంపిస్తున్నప్పటికీ కూడా ఆ దేశాలు పూర్తి స్థాయిలో తిరగబడలేకపోతున్నాయి. కానీ కొన్ని కొన్ని దేశాలు చాలా క్లియర్గా అసహనాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గన్స్ని పెట్టి ఏజెంట్లను కూడా దింపారు అని అంటే అమెరికాలో ఉండేటువంటి భయానక సిచ్యువేషన్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. మరి అక్కడ ఇండియన్ అమెరికన్స్ పరిస్థితి ఏంటి? అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 4-5 లక్షల మంది ఉంటారని చెప్పి తెలుస్తుంది. వాళ్ళందరూ ఇప్పుడు బిక్కు బిక్కుమంటూ బతకాల్సినటువంటి సిచ్యువేషన్. ఇమ్మిగ్రేషన్ పాలసీ పూర్తి స్థాయిలో వస్తే అక్కడ ఏరివేత కార్యక్రమం అనేది ఇంకా భయంకరంగా ఉంటుంది, మరో లెవెల్లో ఉంటుందని చెప్పి అంటున్నారు. ఇప్పటికే యుద్ధ విమానాలను పెట్టి గన్స్ని పెట్టి వెనక్కి పంపిస్తున్నారు. ఇక అమెరికాలోకి ఎంటర్ అయ్యేటువంటి పేరెంట్స్కి అయితే చుక్కలు చూపిస్తున్నారు అక్కడ ఉండేటువంటి అమెరికన్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ దేశం వైపు ప్రస్తుతానికి చూడకుండా ఉంటేనే మంచిది, ఆ దేశానికి వెళ్లకుండా ఉంటేనే మంచిది అనేటువంటి అభిప్రాయం ప్రపంచవ్యాప్తంగా కలుగుతుంది. నిజంగా ఇలాంటి న్యూస్ బయటకు వస్తున్నటువంటి సందర్భంలో వాస్తవ పరిస్థితి అమెరికాలో ఏంటి అని అంటే అక్కడ ఉండేటువంటి గ్రీన్ కార్డు హోల్డర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. అక్కడ ఉండేటువంటి గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా అక్రమ వలసదారుని బయటకు పంపించేయాల్సిందే అని వాళ్ళు చెప్తున్నారు. trump తీసుకున్న నిర్ణయానికి మద్దతు పలుకుతున్నారు గ్రీన్ కార్డు ఉన్నటువంటి అమెరికన్ ఇండియన్స్ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో అక్రమంగా వెళ్ళినటువంటి వాళ్ళు మొత్తం లక్షల్లో మళ్ళీ ఇండియాకి రావాల్సిందేనా, రాకుండా ఉండక తప్పనటువంటి పరిస్థితి అయినా? అసలు గన్స్ తోటి ఏజెంట్లని పంపించడం ఏంటి? అసలు ఏం జరగబోతుంది అమెరికాలో trump ఆలోచనతోటి అనేది మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.